గడ్డి అన్నారం కార్పొరేటర్ బద్దం ప్రేమ్‌మహేశ్వర్‌రెడ్డి జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. ఎంపీ ఈటల రాజేందర్, పార్టీ నేత సామరంగారెడ్డి, పలువురు కార్పొరేటర్లు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా కేక్ కట్ చేసి కార్పొరేటర్కు శుభాకాంక్షలు తెలిపారు.
భారతీయ జనతా పార్టీ గడ్డిఅన్నారం డివిజన్ ఆధ్వర్యంలో మా యువకిశోరం గడ్డిఅన్నారం కార్పొరేటర్ అయినటువంటి శ్రీ బద్దం ప్రేమ్‌మహేశ్వర్‌రెడ్డి గారి 43వ జన్మదినాన్ని పురస్కరించుకొని వివినగర్ కూడలిలో వారి నివాసం ఎదుట నిర్వహించినటువంటి జన్మదిన కార్యక్రమానికి పెద్దలు గౌరవనీయులు భారతీయ జనతా పార్టీ జాతీయ కార్యవర్గ సభ్యులు మరియు మల్కాజ్గిరి పార్లమెంట్ సభ్యులైనటువంటి ఈటల రాజేందర్ గారు ముఖ్య అతిథిగా విచ్చేయడం జరిగింది. వారితో పాటు వివిధ ఎల్బీనగర్ సంబంధించినటువంటి అన్ని డివిజన్ కార్పొరేటర్లు కూడా ఈ కార్యక్రమంలో పాల్పంచుకోవడం జరిగింది. అందరూ దాంతోపాటు డివిజన్ సంబంధించినటువంటి అనునిత్యము ఒక విద్యార్థి దశ నుంచి రాజకీయంలో అడుగిడిగి ఈరోజు ఒక బూత్ స్థాయి నాయకుడి నుంచి కార్పొరేటర్గా ఎదిగినటువంటి యువకిశోరమైనటువంటి మా స్థానిక కార్పొరేటర్ బద్దం ప్రేమ్‌మహేశ్వర్‌రెడ్డి గారి జన్మదినం పురస్కరించుకొని వివిధ కాలనీలకు సంబంధించినటువంటి కాలనీ వెల్ఫేర్ అసోసియేషన్ సభ్యులు, మా భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా ఈ కార్యక్రమానికి విచ్చేసి కార్యక్రమాన్ని జయప్రదం చేయడం జరిగింది. రాబోయే కాలంలో కూడా ఇటువంటి జన్మదినాలు ఎన్నో జరుపుకొని ప్రజలకు నిత్యము సేవ చేసుకునే భాగ్యాన్ని భగవంతుడు కల్పించాలని చెప్పేసి కోరుకుంటూ ఈ సందర్భంగా వారికి ప్రత్యేకంగా మరొకసారి భారతీయ జనతా పార్టీ తరఫున ప్రతి ఒక్క కుటుంబ సభ్యుల కుటుంబ భారతీయ జనతా పార్టీ.